ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్ల కోసం ఎదురుచూస్తున్న వారికి కీలక ప్రకటన అయితే జారీ చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక కొత్త పెన్షన్లో భాగంగా సదరం సర్టిఫికెట్లు ఆరు వేలు మరియు పదిహేను వేల రూపాయల పెన్షన్లు అప్లై చేసుకోవచ్చు. మరి ఆరు వేలు మరియు పదిహేను వేల రూపాయల పెన్షన్కు అప్లై చేసుకోవాలంటే ముందుగా మీరు సదరం సర్టిఫికేట్ తీసుకోవాలి. మరి సదరం సర్టిఫికేట్ అనేది మనకి సదరం స్లాట్స్ అనేది ఓపెన్ అయ్యాయి. మరి మీరు సదరం సర్టిఫికేట్ ఎలా తీసుకోవాలనేది కూడా చెప్తాను. అంతేకాకుండా మనకు ఈ యొక్క ఆరు వేల రూపాయల పెన్షన్ రావాలంటే సదరం సర్టిఫికేట్లో మీకు ఏ వికలాంగత్వం ఉన్నా అంటే ఈ విధంగా ఉన్న వాళ్ళకి ఆరు వేల రూపాయల పెన్షన్ అయితే ఇస్తారు. అలా ఇస్తారా లేదా, పదిహేను వేల రూపాయల పెన్షన్కి ఎంత పర్సంటేజ్ ఉండాలి సదరం సర్టిఫికేట్లో, మరి సదరం సర్టిఫికేట్ ఎలా ఇస్తారు ఏంటి అనే విషయాలన్నీ కూడా ఇక్కడ పూర్తి సమాచారాన్ని అయితే తెలుసుకుందాము. మరి పెన్షన్ అనేది చాలా ఇంపార్టెంట్. కొత్త పెన్షన్లకు అవకాశం ఇస్తుంది ఏపీ ప్రభుత్వం. కొత్త పెన్షన్లకు అప్లై చేసుకునే లోపు ఇక్కడ మనకు సమయం ఉంది. ఈ నెల చివరి నుంచి కూడా అప్లికేషన్ అనేది వేసుకోవడానికి అవకాశం ఇస్తామని చెప్పింది ఏపీ ప్రభుత్వం. మరి ఇక్కడ అవకాశం ఇవ్వడానికి టైం ఉంది కాబట్టి ఆరు వేల రూపాయల పెన్షను, పదిహేను వేల రూపాయల పెన్షన్ అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి ఆరు వేలు పదిహేను వేల రూపాయల పెన్షన్లు ఎలా అప్లై చేసుకోవాలని విషయాన్ని ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి, చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే పెన్షన్ల కోసం చాలామంది ఎదురు చూస్తున్నారు. మరి ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా ఇరవై ఐదు కేటగిరీల కింద మన సీఎం చంద్రబాబు నాయుడు గారు పెన్షన్లు అయితే పంపిణీ చేస్తున్నారు. మరి పెన్షన్ల పంపిణీలో భాగంగా ముఖ్యంగా ఇక్కడ వికలాంగులకు ఇస్తున్నటువంటి రెండు కేటగిరీల పెన్షన్లు ముఖ్యంగా ప్రతి ఒక్కరికి కూడా ఆరు వేల రూపాయల పెన్షన్ ఇస్తున్నారు. అలాగే పదిహేను వేల రూపాయల పెన్షన్ కూడా ఇస్తున్నారు దివ్యాంగుల కేటగిరీలో. మరి ఆరు వేల రూపాయల పెన్షన్ తీసుకోవడానికి అర్హతలు ఏంటి అని ముందుగా మనం తెలుసుకుందాము. తర్వాత మనకు పదిహేను వేల రూపాయల పెన్షన్లకు సంబంధించి తెలుసుకుందాం. మరి దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా ముందుగా మనం ఒక విషయం తెలుసుకోవాలి. ఇరవై ఐదు వేల మంది అయితే పదిహేను వేల రూపాయల పెన్షన్ తీసుకుంటున్నారని చెప్పి వాళ్ళ పెన్షన్లన్నీ కూడా ఏపీ ప్రభుత్వం తనిఖీ చేసింది. ఇందులో భాగంగా తొమ్మిది వేల మంది అనర్హులుగా గుర్తించారు. తొమ్మిది వేల మందిలో కూడా మనకు ఆరు వేల రూపాయల పెన్షన్ తీసుకోవడానికి ఏడు వేల మంది అయితే అర్హత సాధించారు. మరి రెండు వేల మంది కూడా ఎటువంటి పెన్షన్లకు అర్హత లేదని చెప్పి వాళ్ళను పక్కన పెట్టడం జరిగింది. మనకి ఏప్రిల్ నెలలో వాళ్లకు తనిఖీలో భాగంగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే వెల్లడించింది. ఇక పదిహేను వేల రూపాయల పెన్షన్లో రెండు వేల మంది తీసుకుంటుంటే ఇందులో తొమ్మిది వేల మందికి అనర్హత లేదనమాట. ఇరవై ఐదు వేల మంది తీసుకుంటుంటే ఆరు వేల రూపాయల పెన్షన్లకు ఏడు లక్షల ముప్పై వేల మంది తీసుకుంటున్నారు. ఈ ఏడు లక్షల ముప్పై వేల మందిలో రెండు లక్షల వరకు కూడా ఇప్పటి వరకు కూడా పెన్షన్లకు తనిఖీ చేసింది ఈ ఏపీ ప్రభుత్వం. మరి ఈ రెండు లక్షల పెన్షన్లో కూడా మనకు దాదాపుగా చాలామంది పెన్షన్లకు అనర్హులుగా సాధించారు. మరి అటువంటి వాళ్ళందరికీ కూడా తొలగించడం జరుగుతుంది. ఇక్కడ పెన్షన్ తనిఖీలో భాగంగా ప్రతి నెల కూడా కొన్ని పెన్షన్లు అయితే ఆగిపోతున్నాయి, పంపిణీ చేయటం లేదు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు చూసుకుంటే అరవై మూడు లక్షల మందికి పెన్షన్ ఇస్తున్నామని చెప్పి మనకి ఇక్కడ చెప్పటం జరిగింది ఏపీ ప్రభుత్వం. మరి గతంలో చూసుకుంటే అరవై ఆరు లక్షల పెన్షన్లు అయితే వచ్చాయి అనే ఇప్పటికే మూడు లక్షల పెన్షన్లు అయితే వేరు వేయటం జరిగింది. మరి ఇక్కడ అర్హత ఉన్నటువంటి పెన్షన్లన్నీ కూడా ఖచ్చితంగా ఇస్తామని చెప్పి ఏపీ ప్రభుత్వం ప్రకటించింది. ఇక ఇప్పటికే మనకు కూడా ఈ వికలాంగులు అంటే దివ్యాంగుల పెన్షన్లు తనిఖీ అనేది జరుగుతూ ఉంది. మనకు గ్రామ వార్డు సచివాలయాల అధికారులు మీకు ముందుగా నోటీసులు అయితే పంపిస్తారు. ఆ నోటీసులు అందుకొని తర్వాత మీరు తనిఖీలకు హాజరవ్వాల్సి ఉంటుంది. అక్కడ మీకు తనిఖీ చేసి మీ పర్సంటేజ్ కనుక నలభై శాతం కన్నా తక్కువ పర్సంటేజ్ వస్తే మీకు పెన్షన్ అయితే ఆగిపోతుంది. మరి ఈ విధంగా పెన్షన్లో తనిఖీ అయితే జరుగుతుంది. మరి ఇక్కడ మొట్టమొదటిగా మనకు ఆరు వేల రూపాయల పెన్షన్లో మనం ఎలా దరఖాస్తు చేసుకోవాలని చూద్దాము. మరి ఈ పెన్షన్ తనిఖీలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో తాత్కాలికంగా దాదాపుగా నాలుగు నెలల పాటు కూడా సదరం సర్టిఫికేట్లు అనేవి జారీ అయితే ఆపింది ఏపీ ప్రభుత్వం. మరి ఈ సదరం సర్టిఫికేట్ల జారీలో భాగంగా మనం నాలుగు నెలల పాటు కూడా ఈ వికలాంగుల పెన్షన్ తనిఖీ కారణంగా సదరం సర్టిఫికేట్ల జారీని ప్రభుత్వం నిలిపివేసింది. తాజాగా మనకు సదరం సర్టిఫికేట్ల జారీని మళ్ళీ కూడా తీసుకువచ్చింది. ఇక నిన్నటి నుంచి కూడా అంటే ఏప్రిల్ నాలుగు నుంచి కూడా మనకు సదరం సర్టిఫికేట్లు జారీ అనేది ప్రారంభమైంది. మరి మీరు సదరం స్లాట్ అనేది బుక్ చేసుకోవాలి. ఆరు వేల రూపాయల పెన్షన్ రావాలన్నా పదిహేను వేల రూపాయల పెన్షన్ రావాలన్నా మీరు ముందుగా చేయాల్సింది ఏంటంటే sadaramslat అనేది బుక్ చేసుకోవాలి. మరి నాలుగు నెలల తర్వాత ఇప్పుడు స్టార్ట్ చేశారు కాబట్టి నిన్నటి నుంచి స్లాట్ అనేది బుక్ అవుతున్నాయి. మరి మీరు గ్రామ వార్డు సచివాలయాల ద్వారా లేదా మీ సేవా కేంద్రాల ద్వారా మీరు sadaramslat అనేది బుక్ చేసుకోవచ్చు. వెంటనే కూడా మీరు sadaramslat అనేది బుక్ చేసుకోండి.
మీరు sadaramslat బుక్ చేసుకున్న తర్వాత మీరు ప్రభుత్వ హాస్పిటల్కి వెళ్ళాల్సి ఉంటుంది. అక్కడ మీ వికలాంగత్వం తనిఖీ చేస్తారు. తనిఖీ చేసి మీకు వచ్చినటువంటి పర్సంటేజ్ అనేది సదరం సర్టిఫికేట్ అనేది ఇస్తారు. మరి సదరం సర్టిఫికేట్ వచ్చిన తర్వాతనే మీరు ఆరు వేల రూపాయల పెన్షన్కి కానీ పదిహేను వేల రూపాయల పెన్షన్కి కానీ మీరు అప్లై చేసుకోవడానికి అర్హులు. మరి ఆరు వేల రూపాయల పెన్షన్కు అప్లై చేసుకోవాలంటే మీకు ఖచ్చితంగా కూడా సదరం సర్టిఫికేట్లో నలభై శాతం కన్నా ఎక్కువ పర్సంటేజ్ ఉండాలి. అంటే వికలాంగత్వం ఏదైనా కానివ్వండి, డెఫ్, డమ్ అంటే మాట రాకపోవటం, ఇలా ఏదైనా చెవుడు కానీ కనిపించే చూపు లేకపోవటం, ఇలా ఏదైనా కావచ్చు, ఏ ప్రాబ్లం అయినా ఉండొచ్చు. ఎటువంటి వాళ్ళందరికీ కూడా మనకు పర్సంటేజ్ని కేటాయిస్తారు ప్రభుత్వం ఈ సదరం సర్టిఫికేట్లో. మరి సదరం సర్టిఫికేట్ ఇచ్చి పర్సంటేజ్లో నలభై శాతం కన్నా ఎక్కువగా అనుకుంటే, నలభై శాతం కన్నా తక్కువగా కనుక ఉంటే సదరం సర్టిఫికేట్ ఇచ్చినా కూడా మీకు పెన్షన్ అయితే రాదు. మరి నలభై శాతం నుంచి ఎనభై శాతం లోపు ఉంటే కనుక మీకు ఆరు వేల రూపాయల పెన్షన్ మాత్రమే ఇస్తారు. నలభై శాతం గురించి గుర్తుంచి పెట్టుకోండి. సదరం సర్టిఫికేట్లో నలభై నుంచి అంటే ఎనభై లోపు కనుక మీకు ఉంటే ఆరు వేల రూపాయల పెన్షన్ అయితే వస్తుంది. మరి ఈ విధంగా మీరు ఆరు వేల రూపాయల పెన్షన్కు అర్హులన్నమాట. మరి ఆరు వేల రూపాయల పెన్షన్కి సదరం సర్టిఫికేట్ ఉండాలి. ఈ కేటగిరీలో అంతా కూడా ఆరు వేల రూపాయల పెన్షన్ వస్తుంది. కాబట్టి ఆరు వేల రూపాయలకు నలభై శాతం నుంచి ఎనభై శాతం లోపు ఉంటే ఆరు వేల రూపాయల పెన్షన్ ఇస్తారు. మీరు గ్రామ వార్డు సచివాలయాల ద్వారా అప్లై చేసుకుంటే మీకు ఆరు వేల రూపాయల పెన్షన్ అనేది అందుతుంది. మరి నలభై శాతం కన్నా తక్కువగా ఉండి మీకు సదరం సర్టిఫికేట్ ఉన్నా కూడా మీకు ఎటువంటి పెన్షన్ రాదు, మీకు అర్హత లేదని చెప్పుకోవచ్చు. ఇక రెండో పెన్షన్ చూసుకుంటే మనకు పదిహేను వేల రూపాయల పెన్షన్. ఈ పదిహేను వేల రూపాయల పెన్షన్ అన్నది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ప్రభుత్వం ఎప్పుడూ లేని విధంగా మనకు గతంలో పదివేల రూపాయలు ఇచ్చేది మరొక ఐదు వేల రూపాయలు పెంచి సీఎం చంద్రబాబు నాయుడు గారు పదిహేను వేలు అయితే అందిస్తున్నారు. మరి ఈ పదిహేను వేల రూపాయల పెన్షన్కి ఎవరెవరు అంటే పూర్తిగా నడవలేకుండా మంచానికే పరిమితమై, పెరాలసిస్ వచ్చి మంచానికే పరిమితమై అంటే కదలలేని స్థితిలో అంటే ఉన్నవాళ్ళు ఖచ్చితంగా చెప్పాలంటే వీళ్ళకి ఈ పదిహేను వేల రూపాయల పెన్షన్ అయితే ఇస్తారు. ఇప్పటికి వరకు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అరవై మూడు లక్షల పెన్షన్లలో ఇరవై ఐదు వేల మందికి ఈ యొక్క పదిహేను వేల రూపాయల పెన్షన్ ఇస్తున్నారు. మరి ఇందులో తనిఖీ చేపట్టి తొమ్మిది వేల పెన్షన్లు అయితే పక్కన తీయటం జరిగింది. మిగిలిన వాళ్లకు పదిహేను వేల రూపాయల పెన్షన్ ఇస్తున్నారు. మరి పదిహేను వేల రూపాయల పెన్షన్ అప్లై చేసుకోవాలంటే సదరం సర్టిఫికేట్ అనేది కావాలి. sadaramslat ఓపెన్ అయింది. మీరు బుక్ చేసుకుంటే తర్వాత మిమ్మల్ని డాక్టర్ పరీక్షించి మీకు సదరం సర్టిఫికేట్ ఇస్తారు. మరి సదరం సర్టిఫికేట్లో ఎంత పర్సంటేజ్ ఉండాలంటే ఎనభై శాతం కన్నా పైన ఉండాలి. ఎనభై శాతం కన్నా పైన ఉంటేనే మీకు ఈ పదిహేను వేల రూపాయల పెన్షన్కి మీరు అర్హులు. మరి ఎనభై శాతం కన్నా పైన లేకపోతే ఎక్కువగా మనకు పెరసల్ పెరాలసిస్ ఉన్న వాళ్ళకు ఈ పెన్షన్ అనేది వర్తిస్తుంది. మరి ఇక్కడ ఈ యొక్క ఎనభై శాతం కన్నా తక్కువగా ఉంటే ఆరు వేల రూపాయల పెన్షన్ వస్తుంది. ఎనభై శాతం కన్నా పైన ఉండాలి. మరి అంత అయినా కూడా కానీ మీకు పదిహేను వేల రూపాయల పెన్షన్ అనేది వర్తిస్తుంది అన్నమాట.
కాబట్టి మీరు తప్పకుండా ఈ పదిహేను వేల రూపాయల పెన్షన్కు అప్లై చేసుకోవాలంటే సదరం సర్టిఫికేట్లో ఎనభై శాతం కన్నా పైన ఉండాలని గుర్తుపెట్టుకోండి. మనకు ఓపెన్ అయింది స్లాట్ అనేది, స్లాట్ బుక్ చేసుకోండి, ఈ సదరం సర్టిఫికేట్ తెచ్చుకోండి. ఈ నెల చివరిలో కానీ మేలో కానీ మీకు ఏపీ ప్రభుత్వం పెన్షన్లు అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తుంది. మీరు కనుక అప్లై చేసుకుంటే మీకు సదరం సర్టిఫికేట్ వచ్చిన తర్వాత మీరు ఈ పెన్షన్లకు అప్లై చేసుకుంటే మీకు పర్సంటేజ్లను బట్టి నలభై శాతం కన్నా ఎక్కువ ఉంటే ఆరు వేలు, ఎనభై శాతం కన్నా ఎక్కువ ఉంటే పదిహేను వేల రూపాయల పెన్షన్ అనేది మీకు అందుతుంది. ఈ విధంగా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దివ్యాంగులందరికీ కూడా ఆదేశాలు జారీ చేస్తూ ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకువచ్చింది. మరి సదరం సర్టిఫికేట్తో పాటు ఆధార్ కార్డు, రేషన్ కార్డు, మనకి ఫోన్ నెంబర్ ఇవన్నీ కూడా ఉండాలి. మీకు తెలుసు కాబట్టి చెప్పలేదు. సదరం సర్టిఫికేట్ ఉంటేనే పెన్షన్కి అప్లై చేసుకోవచ్చు. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందుంటాను.